భారత ప్రధాని మోదీ గారు రష్యా వెళ్ళిన తరువాత ఎన్నో ఒప్పందాలు పోయిన వీడియోలో కూడా మాట్లాడాం. ఇందులో చాలా ముఖ్యమైన విషయాలు అంటే న్యూక్లియర్ పవర్ ప్రాజెక్టుల గురించి చెప్పుకోవాలి. అలాగే లాజిస్టిక్స్ అంటే రష్యా ఆయిల్స్ను భారత్ దాకా ఎలా తీసుకురావాలి, మిగతా స్ట్రాటజిక్ పార్ట్నర్షిప్స్. కానీ చూడండి, మీకు రష్యా వాళ్ళు ఇచ్చిన ఒక ఆఫర్ ఇవాళ ప్రపంచమంతా కూడా చాలా చాలా కీన్గా అబ్జర్వ్ చేస్తున్న ఈ ఆఫర్. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే, ఒకవేళ భారత్ ఒప్పుకుంటే, అంటే పుతిన్ గారు ఇచ్చిన ఈ ఆఫర్ను మోదీ గారు ఒప్పుకుంటే మనము ఒక ఎలైట్ గ్రూపులో వెళ్ళి జాయిన్ అవుతామండి. ఏమిటి ఇది అంటే సుఖాయి యాభై ఏడు యుద్ధ విమానాలు, ఫిఫ్త్ జనరేషన్ స్టెల్త్ విమానాలు. స్టెల్త్ విమానము అంటే చాలామంది యువకులు మీకు తెలిసే ఉంటుంది, శత్రువు యొక్క రాడార్ పసిగట్టలేని ఒక అద్భుతమైన అత్యుత్తమమైన టెక్నాలజీ. అంటే ఒక ఇన్విజిబుల్ ఫైటర్ జెట్ను మీరు చూసినట్టే, మీరు రాడార్లో ఎక్కడి నుంచి ఎటువైపు శత్రు విమానం వస్తుంది అంటే ఫిఫ్త్ జనరేషన్ స్టెల్త్ విమానాన్ని మీరు నడుపుకుంటూ శత్రు దేశంలోకి వెళుతున్నారు అంటే ఈ రేడార్లు ఏవి కూడా ఆ విమానాన్ని పసిగట్టలేవు. సో అలాంటి టెక్నాలజీ అన్నప్పుడు రష్యాలో సుఖాయి యాభై ఏడు, అలాగే అమెరికాలో ఎఫ్ థర్టీ ఫైవ్, ఇక మూడవ స్టేజ్లో చైనా వాడు క్లెయిమ్ చేస్తున్న జే ట్వంటీ. మీరు గత రెండు వారాల నుంచి గమనించారనుకోండి, భారత్ కన్నా మా ఎయిర్ పవర్ చాలా చాలా సుపీరియర్గా ఉంది అని చెప్పి చైనా వాడు పనిగట్టుకొని అరుణాచల్ ప్రదేశ్ వద్ద, లడాక్ వద్ద మీకు ఈ జే ట్వంటీ అనబడే విమానాలను తిప్పుతూనే ఉన్నాడు. అంటే మా దగ్గర ఏకంగా రెండు వందల జే ట్వంటీ విమానాలు ఉన్నాయి, ఇవాళకి ఇవాళ భారత్తో మే యుద్ధము చేశామంటే మా ఎయిర్ పవర్ సుపీరియర్గా ఉంది అని చెప్పి వాడు చెప్పుకుంటున్నాడు. చెప్పుకోవడం కాదండి, పాకిస్తాన్కి జే థర్టీ వన్ అనబడే స్టెల్త్ యుద్ధ విమానాలు మేము ఇవ్వబోతున్నాము. ఒకవేళ వీడు ఇచ్చాడు అనుకోండి, జే సిక్స్టీన్ అనబడే పాత యుద్ధ విమానాలు పాకిస్తాన్ వాళ్ళు స్క్రాప్లో పడేస్తారు. మరి వాళ్ళ చేతికి ఏమొచ్చింది? జే థర్టీ వన్ అనబడే ఫైటర్ జెట్స్. సో ఇలా చూశారనుకోండి, భారత్ యొక్క ఎయిర్ పవర్, మీకు సుఖాయి విమానాలు ఉన్నాయి, రాఫల్ విమానాలు ఉన్నాయి, కానీ ఫిఫ్త్ జనరేషన్ యుద్ధ విమానాలు అంటూ మన దగ్గర లేదు కదా. అంటే మనం advanced medium compact aircraft గురించి మాట్లాడుతున్నాం, కానీ ఇవాళకి ఇవాళ చైనా వాడు క్లెయిమ్ చేసుకుంటున్నాడు, I have fifth generation fighter jet, Bharat దగ్గర లేదు కదా. సో ఇవాళ పుతిన్ గారు ఏం చెప్తున్నారు? చైనా మా మిత్రుడే. ఇవాళ మీరు చూసారనుకోండి, బెలారస్, రష్యా యొక్క పొరుగు దేశం బెలారస్, ఇక్కడ చైనా వాడు ఆ దేశముతో కలిసి మిలిటరీ డ్రిల్స్ నిర్వహిస్తున్నాడు.
అంటే రష్యాకు సపోర్టుగా చైనా ఉంది, నాటో దేశాలు దీన్ని గమనించాలి. రష్యా మీద నాటో యుద్ధము అంటే ఖచ్చితంగా చైనా రష్యాకు సపోర్టుగా వస్తుంది. ఇది ప్రూవ్ చేయడానికే వాడేం చేస్తున్నాడు, మిలిటరీ డ్రిల్స్ నిర్వహిస్తున్నాడు. కానీ ఇక్కడ మాస్కోలో ఏం జరుగుతుంది, పుతిన్ గారు మోదీ గారు మాట్లాడుకుంటూ ఏమండి మేము మీకు సుఖోయ్ ఫిఫ్టీ సెవెన్ యుద్ధ విమానాలు ఇస్తాము, మీరు చైనా జే ట్వంటీని ఈ విమానాలతో ఎదుర్కోవచ్చు, ఈ ఆఫర్ మీకు ఓకేనా అంటే చైనా వాడికి ఎలా ఉంటుంది? కానీ వాడు ఏమీ చెయ్యలేడు. ఎందుకు అంటే టాప్ ప్రయారిటీ అన్నప్పుడు భారత్ అక్కడ ఉంటుందని రష్యా వాళ్ళు పదే పదే ప్రూవ్ చేస్తున్నారు. అక్కడ మీరు మిలిటరీ డ్రిల్స్ నిర్వహించుకోండి, మాకు ఏ ప్రాబ్లము లేదు. కానీ భారత్ ఒక ఆఫర్తో వచ్చినప్పుడు రష్యా ఖచ్చితంగా ఆఫర్ని ఒప్పుకుంటుంది, వాళ్ళని మేము టాప్ ప్రయారిటీలో చూస్తామని పుతిన్ గారు ఇవాళ కూడా ఆయన ప్రూవ్ చేయడము చైనాకు, అమెరికా, యుక్రెయిన్ లాంటి దేశాలకు షాకింగ్గా ఉంటుంది. కానీ ఇది నిజమండి, దీనిని వంద శాతము ప్రపంచము ఒప్పుకొనే తీరాలి. మనం ఎందుకు పనిగట్టుకొని రష్యాలోకి వెళతాము? ఇప్పుడు యుక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ ఎంతలాగా తిడుతున్నాడు, విరుచుకుపడుతున్నాడు. మోదీ గారు ఇలాంటి ఒక ఇంటర్నేషనల్ క్రిమినల్ దగ్గరికి వెళ్ళి మీరు ఇలా కౌగలించుకుంటున్నారు, అతన్ని ముట్టుకుంటున్నారు, ఇది తప్పు కదా, మీరు చెయ్యకూడదు కదా అంటే రష్యా ఎలాంటి ఒక దేశము అనేది ప్రపంచంలో అందరికీ తెలుసు. వాళ్ళ దగ్గర ఉండే సుఖోయ్ ఫిఫ్టీ సెవెన్ యుద్ధ విమానాలు ఏమీ లేదండి. మనము ఒక యాభై విమానాలు కొనడానికి ప్రిపేర్ అయ్యామనుకోండి, రెండేళ్లలో నెక్స్ట్ ఆఫర్ ఏముంటుంది, సుఖోయ్ ఫిఫ్టీ సెవెన్ విమానాలు మీరు భారత్లోనే తయారు చేసుకోండి, అక్కడ నుంచే మీరు ఎక్స్పోర్ట్స్ అనేవి చూసుకోండి అని చెప్పి రష్యా వాళ్ళు ఆఫర్ ఇస్తారు. బ్రహ్మోస్ విషయంలో అదే చేశారు, ఎస్ ఫోర్ హండ్రెడ్ విషయంలో అదే చేశారు. ఇవాళ ప్రపంచంలో అత్యుత్తమమైన fighter jet Sukhoi fifty seven, దీని విషయంలో కూడా వాళ్ళు ఇలాగే చెప్తారు. చైనాకు ఇలాంటి ఆఫర్స్ ఉండవండి. ఎందుకు? రివర్స్ ఇంజనీరింగ్, రష్యా టెక్నాలజీని వాడుకుంటూ వాడు తన సొంత విమానాలు, ఎయిర్ డిఫెన్స్ ఫోర్సెస్ను తయారు చేస్తున్నాను అంటాడు. లోపల చూసారనుకోండి మొత్తము రష్యా టెక్నాలజీయే. కాబట్టి ఏ రోజు కూడా పుతిన్ జీ జిన్పింగ్ని నమ్మడండి. కానీ మోదీ గారి విషయం టోటల్గా వేరు, వేరే లెవెల్లో ఉంటుంది. అలాంటిది ఇవాళ ఇలాంటి ఒక విమానాన్ని వాళ్ళు ఆఫర్ చేయడము, మనము కూడా చాలా చాలా సీరియస్గా ఆలోచించడము. లక్షా యాభై వేల కోట్ల రూపాయలు ఈ ఒక్క వ్యవహారము కోసమే మన దగ్గర బడ్జెట్ ఉందండి. ఆల్రెడీ ఒకసారి సుఖోయ్ ఫిఫ్టీ సెవెన్ ఆఫర్తో వచ్చినప్పుడు మనం ఎన్నో మార్పులు చేర్పులు చెప్పాం. ట్విన్ సీట్ కెపాసిటీ ఉండే సుఖోయ్ విమానాలు కావాలి అన్నాం. ఇవాళ పూర్తి స్థాయిలో ఆ మాడిఫికేషన్స్ అంతా కూడా మన కోసరమే చేసి, ఇది మీకు ఓకేనా, దయచేసి కొనుక్కోండి, మీరు చైనాను ఎదిరించవచ్చు, అమెరికా వాడి ఎఫ్ థర్టీ ఫైవ్ కన్నా మోస్ట్ అడ్వాన్స్డ్ వెర్షన్ ఇది. ఎందుకంటే ఒక రష్యా, అమెరికా, చైనా తరువాత భారత్ వద్ద మాత్రమే, అందుకే దీన్ని ఎలైట్ గ్రూప్ అంటున్నాను. నాలుగే నాలుగు దేశాలు ఇలాగ ఫిఫ్త్ జనరేషన్ యుద్ధ విమానాలు కలిగిన దేశాలు. మీకు ఫ్రాన్స్ వాళ్ళు ట్రై చేస్తున్నారు, ఇజ్రాయెల్ వాళ్ళు ట్రై చేస్తున్నారు, ఎన్నో దేశాలు ఈ స్టెల్త్ టెక్నాలజీలో వాళ్ళ పట్టు సాధించాలని ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ ఇది అంత ఈజీ కాదు కదా. ఎలక్ట్రానిక్ వార్ఫేర్లో మీకు ఇలాంటి అడ్వాన్స్డ్ ఏవియానిక్స్ వాడాలి, మీకు హై లెవెల్ సెన్సార్స్ వాడాలి. ఇదంతా ఏంటి, చాలా చాలా అడ్వాన్స్డ్ దేశాలు మాత్రమే చేయగలరు. కాబట్టి రష్యాని మనం ఏదో ఆషామాషిగా ఈ యుక్రెయిన్ అధ్యక్షుడు మాట్లాడుతున్నట్టుగా తీసుకోవడానికి ఉండదండి. లిటరల్గా మోదీ గారు పుతిన్ గారితో కలిసి కొన్ని అతి ముఖ్యమైన ప్రాంతాలకు వెళ్ళారండి. అంటే రష్యా యొక్క టెక్నాలజీ ఎలా ఉంటుందన్నప్పుడు మామూలు మనుషులు మామూలు దేశాలు అంచనా వెయ్యలేరండి. అలాంటిది వీళ్ళు అక్కడికి వెళ్ళి గమనించి, అబ్బా ఇంత గొప్ప టెక్నాలజీ మీ దగ్గర ఉందా, ఇలాంటి పరిజ్ఞానాన్ని మీరు భారత్తో కూడా షేర్ చేసుకోవచ్చు కదా. హయ్యెస్ట్ ఆనర్ మోదీ గారికి ఇచ్చారు. కానీ ఇవాళ హయ్యెస్ట్ ఆఫర్ ఏంటి, సుఖోయ్ ఫిఫ్టీ సెవెన్ యుద్ధ విమానాలు. ఒకవేళ మనం ఈ ఆఫర్ని ఒప్పుకున్నాము అనుకోండి, ఇక ఇండియాలో కూడా ఫిఫ్త్ జనరేషన్ స్టెల్త్ విమానాలు ఉంటాయి. చైనా వాడి నోరును ముయించడానికి ఇది చాలా గొప్ప అవకాశము. రేపు టూ ఫ్రంట్ వార్ అని మనం మాట్లాడినా కూడా భారత్లో కూడా సుఖోయ్ ఫిఫ్టీ సెవెన్లు ఉంటాయి, సుఖోయ్ విమానాలు ఉంటాయి, రాఫల్ విమానాలు కూడా ఉంటాయి. అంటే ఫ్రాన్స్ను కూడా మనం ఇక్కడ మించిపోతాము. అలాంటి ఆఫర్ని పుతిన్ గారు మోదీ గారికి ఇచ్చారు. మోదీ గారు చాలా సీరియస్గా మన ఇండియన్ ఎయిర్ ఫోర్స్ అధికారులతో మాట్లాడుతున్నారు. ఒకవేళ ఈ ఆఫర్ని మనం ఒప్పుకుంటే భారత్లో ఇమీడియట్ ఇమీడియట్గా ఫిఫ్త్ జనరేషన్ ఫైటర్ జెట్స్ ఉంటాయి. మన వెర్షన్ని మనం తేడానికి ఇంకొక ఐదేళ్లు పట్టొచ్చు. అంతలో మనం ఒక యాభై విమానాలు కొనుక్కుంటే మన ఎయిర్ పవర్ కూడా చైనా వాడిని మించిపోయి ఉంటుంది కదా. మరి ఇలాంటి ఆఫర్ని వాళ్ళు ఇచ్చిన ఒక అతి గొప్ప బహుమానం అని చెప్పి బ్లూంబర్గ్ లాంటి పత్రికలు రాస్తున్నారంటే దీనిని మనం ఒప్పుకోవాలా ఒప్పుకోకూడదా? ఇమీడియట్ ఇమీడియట్గా ఈ విమానాలను మనం కొని భారత్కి తెచ్చుకుంటే అప్పుడు మన ఎయిర్ పవర్ ఎలా ఉంటుంది, భారత్ యొక్క ఇండియన్ ఎయిర్ ఫోర్స్ యొక్క స్ట్రెంగ్త్ ఎలా పెరుగుతుంది, జస్ట్ అంచనా వేయండి. అంచనా వేసి రష్యా వాళ్ళు ఇచ్చిన ఆఫర్ని మనం ఒప్పుకోవాలా వద్దా కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.